రండి, చాలా రోజులకి మీరు.
రండి, చాలా రోజులకి మీరు.
చెప్పండి, చెప్పండి, చెప్పండి. శాలిగ్రామ శిలాచక్రి భువనాది చతుర్దశ ఆజన్మ కృత పాపానాం ప్రాయశ్చిత్తం దినే దినే బ్రాహ్మణస్య
గోత్ర మాండవ గోత్ర రామారావు దేశ ధనలక్ష్మణ దేశ
బ్రాహ్మణస్య భోజనార్థం లక్ష్మీనారాయణ ప్రీతయే ప్రత్యామ్నాయ.
తీసేస్తారు. అమ్మా, అమ్మా, నమస్తే అమ్మా. అమ్మ, ఈ వేళ ప్రత్యేకత గురించి ఏమైనా మీకు తెలిస్తే చెప్తారమ్మా? ఈ రోజు ప్రత్యేకత ఏంటన్నది?
ఇది కార్తీక మాసం మొత్తం నెలంతా అయిపోయింది కదండి. మొత్తం నెల రోజులు కూడా స్టార్ట్ చేస్తాము. ఈ నెల పాడ్యం అయిపోయింది కదా, కిందటి నెల పాడ్యం నుంచి ఈ నెల పాడ్యం వరకు మనకి పూజలు ఉంటాయి. ఈ నెల అంతా అయిపోయిన తర్వాత ఈ రోజు పోలిపాడ్యం అనమాట.
ఆహా.
లాస్ట్ అన్నమాట. మన నదిలో కానీ, సముద్రంలో, నదిలో కానీ, చెరువులో కానీ, మన ఇంటికాడ తులసి మొక్క దగ్గర కానీ, ఎక్కడైనా సరే మనం దీపారాధన చేసుకొని, అన్నింటికాడ దీపారాధన చేసుకొని అక్కడ దీపాలు ఒప్పుకోవచ్చు. ఇవాళ పోలిపాడ్యం అనమాట. పోలిపాడ్యమే అనగా ఒక కథ అనమాట. పోలి అని అంటే ఒక ఇంట్లో పెద్ద ఫ్యామిలీ ఉంటారు అనమాట. ఒక నలుగురు ఫ్యామిలీ మొత్తం పెద్ద ఫ్యామిలీ అన్నమాట. అందులోనే నలుగురు కోడలు అనమాట. నలుగురు కోడల్లోని ముగ్గురు కోడళ్ళు బాగా స్వార్థపరము, బాగా ఆస్తిపరులు అనమాట. వాళ్ళ అత్తగారు కూడా స్వార్థపరం అనమాట.
ఆహా.
అయితే వాళ్ళ అత్తగారు ఏమో ముగ్గురు కొడుకుల్ని, ముగ్గురు కోడల్ని మాత్రమే చూస్తారనమాట. లాస్ట్ చిన్న కొడుకుని, చిన్న కోడల్ని మటుకు చూడరనమాట. ప్రతి దానికి స్వార్థం అనమాట, ఈ విషయంలో కానీ అన్ని విషయంలో కూడా. ఆవిడ ఏంటంటే ఈ వాళ్ళైతే మటుకు రోజుకి నది స్నానానికి వెళ్ళి ముగ్గురు కోడళ్ళు, అత్తలు నది స్నానానికి వెళ్ళి దీపాలు పెట్టుకొని, నైవేద్యాలు పెట్టుకొని బాగా పూజ చేసేవారు అనమాట. ఈవిడైతే ఇంట్లో అన్ని మొత్తము ఆవుల దగ్గర ఇవన్నీ పనులు, ఇంట్లో పనులు అన్ని చేసుకొని ఆవిడేమో ఇంటికాడేమో మామూలుగా చెట్టు, పత్తి చెట్టు ఉంటది కదా, ఆ పత్తి చెట్టు దగ్గర చిన్న పత్తి తీసుకొని, చెట్టు దగ్గర పెత్తి తీసుకొని ఇంట్లో కొంచెం నెయ్యి ఉంటే తీసుకొచ్చి ఆవు పాలు అవి ఉంటాయి కదా, మీగడలోనేమో నెయ్యి చిదిమి ఆ నెయ్యిలోనేమో చిన్న దీపం పెట్టుకొని ఇంటికాడ దీపం పెట్టుకునేది అనమాట. పెట్టుకుంటే ఇంకా అలాగా ఆవిడ అలా చేస్తూ ఉండేవారు అనమాట. ఒక రోజు ఏమైందంటే ఆవిడ ఏమో ఈ పూజలు మెచ్చి ఆ శివయ్య ఆ పూజలు మెచ్చి అతనికి మొత్తం ఆ పూజలు పునస్కారాలు అన్ని చేసుకున్న తర్వాత ఆవిడ్ని పిలుస్తారనమాట. పిలిస్తే ఆవిడకి పుష్ప విమానం వస్తుంది అనమాట. వచ్చి ఆవిడని తీసుకెళ్తారు. తీసుకెళ్తే ఈ మిగతా అత్తలు కోడళ్ళు వచ్చేమో మేము అంత వైభవంగా చేసాం పూజలు పునస్కారాలను, మేము అంత ఎక్కువ అన్ని దేవుడికి అన్ని రకంగా చేసాము, మాకు పుష్ప విమానం రాలేదు, ఆవిడకే ఎందుకు పుష్ప విమానం వచ్చింది అని అనేసి అనుకుంటారు అనమాట. అంటే మనం చేసే పూజలో వాళ్ళు పక్క వాళ్ళు ఏం చేస్తున్నారు, ఇంటి పక్కన వాళ్ళు పక్క వాళ్ళు ఏం చేస్తున్నారు, వీళ్ళు ఏం చేస్తున్నారు, వాళ్ళు ఏం చేస్తున్నారు అనుకుంటా దేవుడి మీద స్మరిస్తూ దీపం పెట్టుకొని మనకి ఎంత కలిగితే అంత, అందులో స్వార్థం లేకుండా మనం పెట్టే దీపంలో కూడా దీపం దగ్గరే మనస్ఫూర్తి ఉండగా మనశాంతంగా ఉండాలన్నమాట. ఇంట్లో పని అవుతుందా, క్యారేజ్ అవుతుందా, వంట అవుతుందా, ఇవన్నీ చేయకుండా మిగతా ఏ ఆలోచనలో లేకుండా దేవుడి మీద ధ్యాస పెట్టి పెట్టిన దీపం పెట్టినని చెప్పైనా సరే దేవుడి మీద ధ్యాస ఉంచుకొని మనం దీపం చెయ్యాలి అనేసి చెప్తారనమాట. అందువల్ల ఆవిడ పోలీస్ వర్గానికి ఏమో ఆవిడ వెళ్తది అనమాట. అవి వెనకాతల వీళ్ళు ముగ్గురు కూడా ఒకరు వెనకాతల ఒకరు వెళ్తారనమాట. వాళ్ళు ముగ్గురు కూడా మొత్తం అత్త కోడలు నలుగురు కూడా కింద ఉండిపోతారు, వాళ్ళేమో నరకానికి వెళ్ళిపోతారు. అంతే వాళ్ళ అత్తగారు ఏంటంటే ఇంటికాడ ఉన్నది ఈవిడ పాలు మీగడ తినేస్తుందేమో, పాలు తాగేస్తుందేమో, పెరుగు తినేస్తుందేమో అని అత్త
పూజ మీద శ్రద్ధ లేదు,
పూజ మీద శ్రద్ధ లేకుండా కోడలేమో తోడు కోడలేమో ఏం వండుకుని తినేస్తుందో అవి ఇవి అనుకుని ఈవిడి అంతే అలాగా స్వార్థంగా చేసేవారు అనమాట పూజ. ఈవిడైతే మటుకు మనస్ఫూర్తిగా దేవుడిని స్మరిస్తూ చేసింది అనమాట. అందుకే ఈవిడేమో పోలి వెళ్ళి స్వర్గానికి వెళ్ళి, ఆవిడ పేరు పోలి అనమాట. ఆ రోజు దీపాలన్నీ ఈ రోజు అన్ని స్వర్గానికి వెళ్తాయి కాబట్టి పోలి స్వర్గము, ఆవిడ పేరు పోలి, మరి దీపాలన్నీ స్వర్గానికి వెళ్తాయి కాబట్టి పోలి స్వర్గము అని వచ్చింది.
ఈ రోజు మనం అంతా
పోలిపాడిమి విశిష్టత అంతే.
ఓకేనమ్మా, ధన్యవాదాలమ్మా, చాలా చక్కగా చెప్పారు. నమస్తే అండి. ఈ రోజు ప్రత్యేకత ఏమైనా చెప్తారండి?
ఈరోజు పోలిపాడ్యం అండి. కార్తీక మాసం అయిన తర్వాత మొదటి రోజు పాడ్యం నాడు పోలిపాడ్యం అంటారు. ఈ పోలిపాడ్యం అనేది ఏంటంటే ఈ కార్తీక మాసం నెలలు పూజ చేసింది కూడాను ఈ ఒక్కరోజు చేస్తే పూర్తి ఫలితం వస్తుంది. అంచేత ఏకాదశి కానీ, పౌర్ణమి కానీ, సోమవారం ఎవరిని మిస్ అయిపోయిన దీపదానాలు, సానిగ్రామ దానాలు, స్వయంపాక దానాలు ఏవైనా మిస్ అయిపోయినట్టుగైతే ఈ పోలిపాడ్యం నాడు ఇచ్చినట్టుగైతే అది నెల మొత్తానికి సరిపడిన ఫలితం దక్కుతుంది అన్నమాట.
అంచేత ఈ పోలిపాడ్యం నాడు మూడు దీపాలు వదిలి స్వయం పాకాలు కానీ దీపదానాలు కానీ సెలవు ఇచ్చుకుంటారు.
ధన్యవాదాలండి, ధన్యవాదాలు. చాలా చక్కగా చెప్పారు, ధన్యవాదాలండి. ఆ విధంగా ఇక్కడ ఉన్న వీళ్ళందరూ కూడా దానాలు ఇస్తూ ఉన్నారు. ఇలా ఇవ్వడం వల్ల పూజ చేసిన ఫలితం ఈ ఒక్కరోజు ఇవ్వడం వల్ల దక్కుతుంది అంటున్నారు. అందుకనే ఇలా ఇస్తున్నారు అందరూ కూడా. మీరందరూ కూడా ఇలా నా వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవటం లేదు. మరి మీరందరూ కూడా నా వీడియోస్ చూసి లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవాలి కదండి. అప్పుడే నాకు మరిన్ని మంచి వీడియోస్ చేయాలని ఆలోచన కలుగుతుంది. ఎక్కువ మంది చూస్తేనే కదా నాకు హ్యాపీ. ఓకేనా? Thank you for watching. ఇవ్వండి, ఇవ్వండి, దానం ఇవ్వండి. ఆ పరమేశ్వరుని యొక్క అనుగ్రహంతో నేను ఈరోజు ఇక్కడే దీపాలు వెలిగించడం జరిగింది. నాకు నిజంగా మిరాకిల్గా అనిపిస్తూ ఉంటుంది, నేనైనా ఇవన్నీ చేస్తున్నానని చెప్పేసి. నేనైతే చెయ్యట్లేదు, దేవుడు జరిపించుకున్నాడు. అలా అంటే అనుకోకుండా నాకు ఒక ఆమె అరటి ఇవి ఉన్నాయి కదా, అవి ఇచ్చారు. అలాగే ఒత్తులు ఇంకొక ఆమె ఇచ్చారు. అలాగా అన్నీ అక్కడికక్కడికి అనుకూలంగా నేనైతే నేనేమీ ప్రిపేర్ అవ్వలేదు, ఏం అవ్వలేదు, కానీ వీటితో నేను చేయడం జరిగింది. అది భగవంతుడి యొక్క అనుగ్రహంగానే భావిస్తున్నాను. ఆయన ఎలా నడిపిస్తే అలాగే నడవాలి కదా మనమంతా కూడా. ఇలాగ దీపాలు ఇక్కడ వెలిగించి ఇలా వచ్చి నా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.